హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టుడే రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. దొండకాయ సిక్స్టీ ఫైవ్ అని కూడా అనుకోండి, మన ఇష్టమే. ఎలా ఉన్నారంతా, బాగున్నారా? మీరేం తిన్నారు ఈరోజు? ట్యూస్డే కదా, అందరూ నాన్ వెజ్ కుమ్మేసి ఉంటారులేండి. మేమంటే నాన్ వెజ్ తినం కాబట్టి. సరే సరే, వీడియో వెళ్ళిపోతుంది. ఇంకా రెసిపీ గురించి చెప్పమంటారా? దొండకాయలు సన్నగా కట్ చేసుకొని అందులో శనగపిండి, ఉప్పు వేసాను. నెక్స్ట్ కారం, ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఆయిల్ వేసి దొండకాయ ముక్కలకి ఈ మసాలాలన్నీ పట్టే విధంగా కలిపేసుకుందాం. మరీ గట్టిగా నొక్కేయకండి, ఎందుకంటే దొండకాయలు విరిగిపోతాయి. చూసారుగా, ఈ విధంగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఆయిల్ పెట్టి ఆయిల్ బాయిల్ అయిన తర్వాత ఈ దొండకాయ ఫ్రై తీసి వేసుకుందాం. టుడే మీరేం తిన్నారో కామెంట్ చేసేయండి. నేను లైవ్ సరిగా పెట్టట్లేదు, ప్లీజ్ వీడియోస్ మాత్రం పెడుతున్నాను, సపోర్ట్ చేయండి, చూడండి, ఓకేనా? లైవ్ కూడా పెడతాను ఫ్రెండ్స్, కొంచెం కుదరట్లేదు, అందుకే సరిగా చేయలేకపోతున్నాను. బాగా ఇలా క్రిప్సీగా అయ్యే వరకు వేయించుకుందాం. చూస్తున్నారుగా, ఇప్పుడు తీసేసి ఒక బౌల్లో వేసుకుందాం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మళ్ళీ సేమ్ ప్రాసెస్ తీసేసాంగా దొండకాయ ఫ్రై మళ్ళీ వేసుకుందాం. ఇది కూడా బాగా క్రిప్సీగా కరకరలాడే విధంగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని తీసుకుందాం. నెక్స్ట్ నేను పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయిస్తున్నాను. రెండుసార్లు దొండకాయ వేయించిన ఆయిల్లోని ఈ పల్లీలు ఇవి వేసి వేయిస్తే మసాలా వీటికి కూడా పడుతుందని నేను ఇలా చేస్తున్నాను. ఇవి వేగిపోయాయి కదా, తీసేద్దాం. ఇప్పుడు తీసేసి మిగిలినవి కొంచెం ఉన్నాయి ఇంకా దొండకాయలు, అవి కూడా ఫ్రై చేసేసుకుందాం. మీ అందరి సైడు వర్షం వస్తుందా ఫ్రెండ్స్? మాకైతే ఈ రోజుకి టూ డేస్ నుంచి రెయిన్ వస్తూనే వస్తూనే ఉంది. మిగిలినవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం. నేను సాంబార్ చేసి ఈ దొండకాయ ఫ్రై అనేది చేశాను. చూస్తున్నారుగా, ఫ్రై అయిపోయి ఇవి కూడా తీసేద్దాం. అందరూ వీడియో చూసి లైక్ చేయటం మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ అండ్ లైక్ తప్పకుండా చేయండి. మీరు ఎవరెవరు చేశారో కామెంటు వాళ్ళందరికీ నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇలా ఒకసారి కలిపేసుకుందాం. నేను ఒక చేత్తో మొబైల్ పట్టుకొని వీడియో తీస్తూ ఒక చేత్తో చేస్తున్నాను. నా యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి, ఎప్పుడు నేను స్టాండ్ తీసుకోవాలి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.